Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు, సాఫ్ట్ పట్టు శారీస్ అండి. అన్నీ కూడా సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే మీకైతే బెస్ట్ ఆఫర్ అయితే ఉందండి ఈ శారీస్కి. మీరు ప్రతి ఒక్కళ్ళు ఎవరు తీసుకున్న బెస్ట్ ఆఫర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ కలెక్షన్ ఈ రేటుకి అయితే ఎవరు ఇవ్వలేరండి. ఈ శారీస్ అన్ని కూడా 1200 పైనే కానీ లోపమైన శారీస్ కాదు. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్తో వస్తున్నాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరు. త్వరగా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ ఆర్గంజా కాంబినేషన్. ఇవన్నీ సింగిల్ మ్యాచింగ్, 2-2 మ్యాచింగ్తో వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఆఫర్స్ ఇవ్వటం జరుగుతుంది, ఆఫర్ సేల్ జరుగుతుంది. ఇప్పుడైతే కనుక మీకు ఆఫర్లో అయితే కనుక ఇవన్నీ 1000 పైనే ఉన్నాయి. మీకు ఏ శారీ తీసుకున్నా కూడాను ఈచ్ వన్ వచ్చేసి 900కి ఒక పడుతుందండి. వన్ శారీ అయినా సరే ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగు, ఓన్లీ 900. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఈ ఆఫర్ని కూడా చూసండి. కావాలంటే మీకు కొంచెం ఇళ్ళ కాడ కానీ మీ ఫ్రెండ్స్ కానీ చెప్పండి, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది. ఈ ఆఫర్ని మీరు ఎవరికైనా చెప్పినా కూడా చక్కగా తీసుకుంటారు. బాగుంది, full zari weaving, small border, చాలా చాలా లైట్ వెయిట్. ఇది వచ్చి Lux green, sky blue combination. చూసారుగా కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching friends. In the next video.